సత్తుపల్లిలో అనాధికారికంగా నిర్వహిస్తున్న నారాయణ విద్యా సంస్థలను సీజ్ చేయాలని AISF ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. విషయం తెలుసుకున్న సత్తుపల్లి మండల విద్యాశాఖాధికారి వెంటనే స్పందించారు. నారాయణ స్కూల్ పుస్తకాలు, బట్టలు అమ్ముతున్న గోదాంను సీజ్ చేసి దీనిపై పూర్తి నివేదికను ఉన్నతాధికారులకు పంపించి తదుపరి చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య. వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య. AISF. అరికట్టాలి నారాయణ విద్యా సంస్థల్లో ఫీజులు దోపిడీ. అరికట్టాలి నారాయణ విద్యా సంస్థల్లో ఫీజులు దోపిడీ. We want justice. We want justice. Video తీస్తావా?
దోపిడీని We want We want We want జిందాబాద్, జిందాబాద్.
అరికట్టాలి. justice. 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 AISF జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
AISF జిందాబాద్.
వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య.
వర్ధిల్లాలి.
రావాలి నారాయణ పేరు పడుతుంది చూడండి
ఇక్కడ.
జాగ్రత్త, ఫోన్ కొడితే పగలదు. ఫోన్ కొడితే.
పుస్తకాలతో వ్యాపారం చేస్తున్న నారాయణ విద్యా సంస్థల గుర్తింపును వెంటనే. పుస్తకాలతో వ్యాపారం చేస్తున్న నారాయణ విద్యా సంస్థల గుర్తింపును వెంటనే. సత్తుపల్లి నగరంలో ఉన్న నారాయణ విద్యా సంస్థలను వెంటనే. సత్తుపల్లి నగరంలో ఉన్న నారాయణ విద్యా సంస్థలను వెంటనే.
ఓకేనా?
సార్, మీరు కానీ తాళాలు వేసింది
ఇయ్యే.
అయ్యి కాదు నాన్న.
ఉన్న సంగతి AISF విద్యార్థి సంఘం ద్వారా తెలుసుకోవటం, వెంటనే నేను ఈరోజు పంచనామా నిమిత్తం పాఠశాలకు రావటం, ప్రిన్సిపల్ గారితో మాట్లాడితే ఇది వాస్తవేనని ఒప్పుకోవటం, వారి సమక్షంలోనే వచ్చేసి ఆ గోడౌన్ని సీజ్ చేయటం అనేది జరిగింది. ఇట్టి నివేదికను దీని మీద ఒక నివేదికను తయారు చేసి ఆ నివేదికను.